Praise the Lord. ప్రభువు మన రక్షకుడైన క్రీస్తు పేరిట అందరికీ వందనాలు. ఈ రోజు మిషనరీ చరిత్ర అనే కార్యక్రమాన్ని మరొకసారి ప్రారంభించుకుందాం. ఈ రోజు మిషనరీ చరిత్రలో అపోస్తులుడైనటువంటి అంద్రేయా గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా యేసు ప్రభువారిని వెతికినటువంటి శిష్యుడు అపోస్తులుడైన అంద్రేయా గలిలయ సముద్ర తీరంలో పెరిగాడు. అతడు చాలా చిన్న జీవితం గడిపేవాడు. మత్స్యకారుడుగా తన కుటుంబాన్ని పోషించేవాడు. యేసు ప్రభువారిని కలిసే ముందు అంద్రేయా బాప్తిస్మమిచ్చు యోహాను దగ్గర శిష్యుడుగా ఉండేవాడు. యోహాను బోధించిన వెంటనే పశ్చాత్తాపముల గురించే బాప్తిస్మము పొంది ఆయన హృదయం మెస్సయ్య గురించి సిద్ధము చేసింది. ఒకరోజు యోహాను యేసును చూసి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని ప్రకటించాడు. అప్పుడు అంద్రేయా హృదయం వెంటనే ఆయనను అనుసరించడానికి సిద్ధమైంది. యోహాను సాక్ష్యము విని అంద్రేయా వెంటనే యేసును అనుసరించి తొలి శిష్యుడయ్యాడు. తాను కనుగొన్న మెస్సయ్యను తన అన్నయ్య అయిన పేతురుతో పంచుకొని, మేము మెస్సయ్యను కనుగొన్నాము అని చెప్పి పేతురును యేసు యొద్దకు తీసుకువచ్చాడు. 5 రొట్టెలు 2 చేపల అద్భుతము వెనక చిన్న బాలుడిని యేసు దగ్గరికి తీసుకువచ్చింది ఆంద్రేయే. గ్రీసు దేశస్థులు యేసును చూడాలని కోరినప్పుడు వారిని ఆయన దగ్గరకు తీసుకొచ్చిన వాడు కూడా ఆంద్రేయే. యేసు పరలోకానికి ఆరోహణమైన తర్వాత అంద్రేయా అనేక దేశాలకు వెళ్ళాడు. స్కైదియా, థ్రేసు, గ్రీకు ప్రాంతాలలో సువార్త ప్రకటించాడు. గ్రీకు పట్టణంలో పత్రాసులో ఆయనను అరెస్ట్ చేసి X ఆకారంలో సిలువ వేశారు. మరణంలో కూడా ఆయన యేసును ప్రకటించాడు. అపొస్తలుడైన అంద్రేయా వారసత్వం యేసును వెతికిన వాడు, ఇతరులను ఆయన దగ్గరకు తీసుకొచ్చిన వాడు. మనము కూడా అలాగే మొదటి అడుగు వేయాలి. యేసును పరిచయం చేయడంలో మన కర్తవ్యాన్ని చూపాలి. అతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి అతనితో, మేము మెస్సయ్యను కనుగొన్నాము అన్నాడు. అలాగే మనమందరము కూడా నిజదేవుని కనుగొని ఆయన వెనుక సాగాలి. కాబట్టి దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. అంద్రేయ వలె ప్రభు పరిచర్యలో అందరికంటే ముందుగా మనము ఉందుముగాక. ఆమేన్.